శ్రీమాత్రే నమః. మాఘమాసం ప్రారంభమైనప్పటి నుంచి ఈ విధంగా పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జనవరి ముప్పైవ తేదీన మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదితో మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలను నిర్వహిస్తారు. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలు పొందవచ్చు. మాఘమాసంలో పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మాఘమాసంలో పాటించాల్సిన నియమాలు, Pooja vidanam, పూజాగది ఏ విధంగా ఉండాలి, ఇలాంటి ఎన్నో శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం నెల రోజుల పాటు వీలైనంత వరకు తెల్లవారుజామున స్నానాలు చేసేయండి. మాఘమాసంలో పూజా గదిని ఎలా ఉంచుకుంటే మీకు పూజ చేసిన ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. పూజా గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజా గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఇంట్లో పూజ చేయటం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టెనైనా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజా గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. ముఖ్యంగా పూజా గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజా గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనమును ఉంచుతాము, కానీ అలా ఉంచకూడదు. మాఘమాసంలో పూజ చేసేవారు దేవుని పటాలను, దేవుని సామాగ్రిని శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. మాఘమాసం నెల రోజులు కూడా ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. స్నానం చేయకుండా పూజా గదిలోకి వెళ్ళకూడదు. మాఘమాసం నెల రోజుల పాటు పూజ చేసేవారు తప్పనిసరిగా ఉదయం సాయంత్రం తప్పకుండా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబూసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులు పెట్టుకోకూడదు. వీటి వల్ల మీరు పూజ చేసిన ఫలితం రాదు.
మీ పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజా గదిలో ముందుగా వినాయకుడి ఫోటోను ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలను పెట్టాలి. మరీ ముఖ్యంగా పూజా గదిలోని ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. మాఘమాసం మొత్తం కూడా శివపార్వతులకు, లక్ష్మీదేవికి అంకితం. భక్తి శ్రద్ధలతో పూజ చేసిన వారికి ఏమి కోరుకున్నా కూడా నెరవేరుతాయి. సూర్యాస్తమయం తర్వాత దేవుడి గదిలో పూజ చేయకూడదట. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతులు ఉండాలట. ఇక అక్షంతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని తీసుకోకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చేప గాని వస్త్రము గాని వేసుకుని దానిపై కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే పూజా గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లంని ఎక్కువగా ఉపయోగించుకోవటం మంచిదట. మాఘమాసం నెల రోజులు పూజ చేసేవారు నైవేద్యం ప్రతిరోజు చేయకపోయినా బెల్లం ముక్కనైనా దేవుడికి నివేదించండి. ఇక ప్రతి వారము పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఏదైనా నదిలో కలపడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజా గది ఈశాన్య దిశలో ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీకు సంతోషం, అదృష్టం కలగాలంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. పడమర ముఖంగా పూజించడం వల్ల సంపద పెరుగుతుంది. దక్షిణ ముఖంగా పూజలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు రావచ్చు. నరదిష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండటానికి మన పూజా గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజా గదికి ఎటువైపునా కూడా ఆనుకుని బాత్రూమ్ ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండరాదు. ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచకూడదు. ప్రతి కుటుంబం రోజు తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుష్షు పెరుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలను ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. పూజా గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉంచాలి. అంతకన్నా పెద్దగా ఉండకూడదు. వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు.
ఇప్పుడు మనం పూజా గదిలో మాఘమాసంలో ఏ వస్తువులు పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు వస్తారో తెలుసుకుందాం. సహజంగా అందరూ పూజా గదిలో దేవుడి ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఇంట్లోని పూజా గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతమవుతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ మంగళకరమైన వస్తువుల వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అక్షంతులు పూజా గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజా గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టినా ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. పూజా గదిలో పచ్చకర్పూరం, తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజా గదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజా గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్లే. GauMata అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజా గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలు ఉంచుకోవాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పూజా గదిలో నెమలీకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో గాలి విసరండి. దేవుడికి సేవ చేయటం ద్వారా ఆయన మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పూజా స్థలంలో నెమలీకలు ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పూజా గదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోవాలి. ఇంట్లో నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువుల నమ్మకం. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంటుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం.
పాదరసం పరమేశ్వరుడి తేజస్సుకు సంకేతం. పాదరసానికి చాలా శక్తి ఉంది. పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెబుతున్నాయి. పూజా గదిలో పాదరసం, గంధం చెక్క కలిపి ఉంచితే మీ ఇంట్లో ఉన్న వారికి పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి ఉంటారు. పసుపు కొమ్ములు పూజా గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. కనుక కొన్ని తామర గింజలు తీసుకుని పూజా గదిలో పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. ఎవరైతే సాయంత్రం సమయంలో దీపారాధన చేస్తారో వారి ఇంట ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పూజా గదిలో ఒకటి కంటే రెండు కంటే దేవతా విగ్రహాలను ఉంచకూడదు. విగ్రహాలను కొని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ అలంకరిస్తూ ఉంటారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి నియమాలు మాఘమాసంలో పాటించడం వల్ల ఇంట్లో ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. సంపద నిలిచి ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం మంచిది. చూశారు కదా, మాఘమాసంలో పూజా గదిలో పెట్టుకోవాల్సిన వస్తువులు, పూజ చేసుకునే విధానం, పూజా సామాన్లు ఏమి ఉండాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్రెండ్స్కి, సహోదరులకు షేర్ చేయండి.